ప్రతి అక్కకి చెల్లికి చెప్తున్నా, దయచేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. నమస్తే దోస్తులు. సో పొద్దున్న మనం మాట్లాడుకున్నాం కదా, ఇట్లా వెయిట్ తగ్గాము దాని ద్వారా అని చెప్పేసి. సో పొద్దున పూట అయితే మనం అలా ఆ ఎఫ్రెష్ అవి తీసుకుంటాము. తీసుకున్న తర్వాత వచ్చేసి నేను అంటే మా ఫ్యామిలీలో కొంత మేనమామల తరపు నుంచి కానీ అమ్మ వాళ్ళ తరపున నాన్న వాళ్ళ తరపున కొంచెం హార్ట్కు సంబంధించి సమస్యలు ఉన్నాయి. సో అంతకుముందు నేను బాగా వెయిట్ ఉన్నప్పుడు నాకు కూడా కొంచెం ఇట్లా పెయిన్ వస్తూ ఉండేది. ఆ టైంలో నేను కూడా ఇక వెయిట్ తగ్గాలనుకుని అలా వెయిట్ తగ్గటం కోసమే నేను అలా ప్రోడక్ట్స్ అవన్నీ వాడాను. సో బెటర్ నేను అంటే డైలీ ఇంకా నేను వెయిట్ తగ్గటం కోసం వాకింగ్కి వెళ్ళేవాడిని, స్కిప్పింగ్ అవి చేసేవాడిని, నేను ఆ ప్రోడక్ట్ వాడేవాడిని. అలా వాడటం వల్ల దాదాపు నేను 3 మంత్స్లోనే 25 kgs weight loss అయ్యాను. సూపర్గా అయ్యాను, నాకు ఎటువంటి ఇష్యూ లేదు, హెల్తీగానే ఉన్నా, బాగున్నాను. కానీ అంత హెల్తీగా ఉండటానికి కూడా నేను మంచి హెల్తీ ఫుడ్ తీసుకునేవాడిని. మళ్ళీ ఫుడ్ తీసుకునేవాడిని, అంటే హెవీగా తీసుకునేవాడిని కాదు, ఫుడ్ కరెక్ట్ క్వాంటిటీలో తీసుకునేవాడిని, మంచి ప్రోటీన్ తీసుకునేవాడిని, బాడీకి మంచి ప్రోటీన్ తీసుకుంటే తగ్గేవాడిని. సో అలా చేయబట్టి నేను అంత weight loss అయినా కానీ నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాలేదు, నాకు ఎటువంటి ఇబ్బందులు జరగదు. ఇంకా పైగా నాకే కొన్ని కొన్ని బెనిఫిట్స్ కూడా వచ్చినాయి, అవి చెప్తాను మీకు తర్వాత. సో అలాగే రైస్ మధ్యాహ్నం పూట రైస్ ఎలా తినాలని చెప్పాను కదా, సో ఆ రైస్ ఎలా తినాలో కూడా నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి ఎలా ఉంటుందో ఆ రైస్. సో మధ్యాహ్నం పూట రైస్ తింటాము. రైస్ ఎలా తింటానంటే నేను ఒక 250 గ్రామ్ అంతవరకే రైస్ తీసుకుంటాను, 2 ఎగ్స్ తీసుకుంటాను. ఇక మామూలుగా అయితే కీరాను క్యారెట్ 2 తీసుకుంటా. ఈరోజు తీసుకురాలేదు, సండే కదా. సో మనం ఇంత 250 గ్రామ్స్ రైస్ ఎలాగే తీసుకుంటామంటే మన దగ్గర మిషన్ ఉంది, ఈ మిషన్ మాత్రం కంపల్సరీగా వాడతాను. మనకి డైలీ దీంతో తీసుకోవటం అలవాటు కాబట్టి క్వాంటిటీ తీసుకోవటం అలవాటు అయిపోయింది. ఒకసారి చూపిస్తాను చూడండి. 300 అంటే వెయిట్ అది, ఇది మనకి వెయిట్ వస్తుంది, దీన్ని తీసేయాల్సి వస్తుంది. ఇది ఒక 60 ఏమో ఉంటుంది వెయిట్, చూపిస్తాను. మామూలుగా అయితే ఇప్పుడు ఎంత ఉంది, 300 ఉంది, అంటే 50 గ్రామ్స్ తగ్గాలి ఇంకా. సో నేను ఆ 50 గ్రామ్స్ ఇది వస్తుంది మనకి, దాదాపు 60 వస్తుంది. చూపిస్తా చూడండి, ఇక్కడ ఉంది కదా.
ఎంత వచ్చింది? 60 వచ్చింది. సో అంటే ఇది 250 వరకే ఉంది కదా. సో క్వాంటిటీ, ఈ క్వాంటిటీ తింటాను కంపల్సరీగా. పెరుగు తింటాను, రైస్ ఇంత తింటాను, ఇంకా చాలా. ఇంతకు తిన్నాక కూడా ఇంతకు మించి బాడీకి తీసుకోకూడదు, ఇది ఎక్కువ హెవీ సరిపోద్ది నాకు తెలిసి. సో ఇది వచ్చేసి మనం ఇక రైస్ తినే పద్ధతి. ఇలా తింటాం కాబట్టి మనం weight loss చాలా సులువుగా తగ్గుతాం. మనకు పెద్ద బాడీకి నీరసం రావటం ఇలాంటిది ఏమి ఉండదు, చాలా సరిపోయింది, హెవీ అయిపోయింది. తర్వాత ఇక ఈవినింగ్ అంటారా, మళ్ళీ నేను ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాను, మార్నింగ్ వెళ్తాను. సో మనకి ఈ రైస్ ఇది సరిపోద్ది. నైట్ మళ్ళీ షేక్ తీసుకుంటాను. సో 2 పూట్ల షేక్ తీసుకుంటాను, మధ్యాహ్నం రైస్ తింటాను. ఇంకెంతకు మించి ఏం కావాలి బాడీకి? సో ఇంత ఫుడ్ సరిపోద్ది. ఇలా చేస్తే కంపల్సరీ weight loss అవుతాం. ఎందుకంటే ఇప్పుడు తిన్న నేను ఈ ఫుడ్లో చాలా తక్కువ క్యాలరీస్, నాకు తెలిసి ఒక 700 లోపు వస్తాయి, 700 to 800. పొద్దున 2, నైట్కి 2, 400 క్యాలరీస్. ఈ యొక్క 800 అనుకుందాం, మొత్తం 1200. మనకు కావాల్సింది 1800. ఇంకా మనం తగ్గించేదానికి మనం ఇలా తింటే వెయిట్ హాయిగా ప్రశాంతంగా తగ్గుతాం. ఏమంటావు? ఏమంటావు?
తగ్గుతాం, ఈజీగా తగ్గొచ్చు.
ఇది పరిస్థితి అనమాట. సో మధ్యాహ్నం మనం లంచ్ చూపించాం కదా ఎట్లా చేయాలనేది, ఫుడ్ ప్లేట్ చూపించాను కదా. ఈవినింగ్ అయిపోయింది. కొంతసేపు అమ్మ రెస్ట్ తీసుకొని కూడా వచ్చారు, అలసిపోయారు, నిద్రపోయి నిద్రపోయి అలసిపోయారు రానా. సో
ఇవాళ బాగా దిట్టంగా వేసిన నిద్ర నేను.
బాగా ఫుల్గా నిద్రపోయిందంట అమ్మ. సో మనం ఇంకా ఈవినింగ్ వీళ్ళు టీ తాగుతారు కదా, సో వీళ్ళైతే టీ కాఫీ ఇవే తాగుతారు.
పాలు టీ అంటే
పాలేంది టీ కూడా తాగుతారు కదా మీరు, తాగుతారు కదా, టీలు కూడా తాగుతారు.
ఎప్పుడో ఒకసారి.
టీలు ఎప్పుడో ఒకసారి కాదులే కానీ రోజు తాగుతారులే, కానీ మీరు చూస్తున్నారు అని చెప్పి అటు చెప్తున్నారు. మనమైతే యాజ్ యూజువల్గా సేమ్ మనం మళ్ళీ రిఫ్రెష్ ఏమంటాం,
నేను పొద్దున ఫ్రెష్ తాగా.
రిఫ్రెష్ అయ్యి రేపు హాస్పిటల్కి వెళ్తున్నాం, గుంటూరు వెళ్ళాలి. రేపు హాస్పిటల్కి వెళ్ళి నాన్నకి
ఏం కరెంట్
10వ నెంబర్ రాపిచ్చింది.
హాస్పిటల్లో చూపించాలి అని చెప్పి ఓపీ రాపిచ్చేసాను కూడా ఆల్రెడీ.
10.
గుంటూరు లలిత హాస్పిటల్
రేపు 10వ నెంబర్ ఓపి, 10వ నెంబర్ అంట ఓపి.
రాపించాలి.
10వ నెంబర్ ఓపీ.
రేపు
మరి రాపిచ్చా, ఓపీ రాపిచ్చా కూడా.
పోదాలే ఇంక ఎప్పుడైనా పోవాలిగా.
సీట్లీ ట్యాబ్లెట్.
అవన్నీ తీసుకొని.
అది రేపు మార్నింగ్ అయితే రేపు గుంటూరు వెళ్ళే పని ఉంది, గుంటూరు వెళ్ళి అది రేపు ప్రోగ్రామ్స్ అయితే అవి ఉన్నాయి. మరి చూద్దాం, రేపైతే గుంటూరులో మనకి వ్లాగ్స్ వస్తాయో రావో తెలీదు. ఒకవేళ వస్తే మాత్రం గుంటూరులో ఖచ్చితంగా వ్లాగ్ తీస్తాను. అనుకోకుండా కొంతమంది యూట్యూబర్ని కలుద్దామని అని అనుకుంటున్నాను. ఒకవేళ కలిస్తే వాళ్ళని కలవచ్చు, టైం పట్టి. అంటే ఒకవేళ ఇక్కడి నుంచి అక్కడ దాకా జర్నీ అంటే మళ్ళీ నాన్న జర్నీ చేపించటం ఎంత రిస్క్ అనుకుంటే వాళ్ళని కలము, లేదు కలిసేది ఉంటే ఒకవేళ పోయి కలుస్తాము. సో సర్ప్రైజ్ అనమాట. వాళ్ళు కూడా మన ఛానల్ చూస్తూ ఉంటారు, మన వీడియోస్కి లైక్ చేస్తారు, అప్పుడప్పుడు మెసేజ్ పెడతారు. సో మళ్ళీ వాళ్ళకి చెప్పకూడదు పలానా వాళ్ళని మనం చెప్తే మళ్ళీ వాళ్ళు సడన్ సర్ప్రైజ్ మిస్ అవుతారు. అందుకని అంటే వాళ్ళకి తెలీదు, మనం ఎత్తుక్కుంటూ వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకి తెలియదు, బట్ మనం అయితే వెళ్ళి ఎత్తుక్కుంటా వెళ్ళి కలవాలి మనం. సో కలిసి చూద్దాం, మనం ట్రై చేద్దాం ఒకవేళ. ఏ సంగతి మర్చిపోయాను, ఫుడ్ ప్లేట్ గురించి చెప్పాను కదా. ఫుడ్ ప్లేట్ అది మనం 250 గ్రామ్స్ పెట్టుకుని తిన్నాము, ఎగ్స్ పెట్టుకుని తిన్నాం కదా. ఎగ్స్లో ఉన్న ఎల్లో తినకూడదు, ఆ ఎల్లో ఏదైతుందో తీసేసి వైట్ మాత్రమే తినాలి మనం. మళ్ళీ ఎగ్స్లో ఉన్న ఆ ఎల్లో తిన్నామంటే ఇంకా దాని నుంచి కూడా విపరీతమైన క్యాలరీస్ వస్తాయి. సో తినకూడదు, ఓన్లీ వైటే తినాలి, అంతే కదా, అంతే వైటే తినాలి. సో ఇక మరి ఈవినింగ్ అవుతుంది, కొంచెం మనం బజార్కి కూడా వెళ్ళే పని ఉంది, బయటికి వెళ్ళి రావాలి, కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా చూద్దాం. కుదిరితే ఈరోజు ఒక హెడ్సెట్ ఒకటి కొనే పడింది, హెడ్సెట్ అది కొనాలి, అది కొని చూపిస్తాను. అది ఈవినింగ్ టైంలో మనం ఈ వ్లాగ్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం కొంచెం పబ్జి గేమ్ ఆడతాం అనమాట. దాని గురించి అని కొనాలి, కొంటాను, కొందామని వెళ్తున్నాను. ఒకవేళ అది కొంటే దాన్ని ఖచ్చితంగా మళ్ళీ మీకు చూపిస్తాను, చూడండి బాగుంటుంది. ఓకేనా?
ఆ,
మీ ఆనందం కోసం అన్ని చేస్తున్నాను, ఆనందం కోసం నేను ఆడుకోవాలిగా.
ఆ.
ఏంది ఆడుకోవద్దా?
చిన్నపిల్లగాడు బెచ్చాలట ఆడుకోవడానికి.
బెచ్చాల ఆట కాదు, పబ్జి ఆట అది.
అది ఆనందం అసలు.
అసలు అది ఆడకూడదు అంటారుగా.
ఆడితే ఒక ఆట రెండు ఆటలు ఏదో నైట్ 1 గంట 2 గంటల వరకు ఆడేది.
అసలు అది ఆడకూడదు అంటుంటే మళ్ళీ అది ఆడుతున్నట్టు.
ఆ
ఏం కాదు, అది ఆడితే మైండ్ షార్ప్ అయిద్దంట తెలుసా?
ఎవరు చెప్పింది?
ఎలా చంపాలో అవన్నీ నేర్చుకోవచ్చు. అయ్యా యా నుంచి కొడితే చేస్తారు, ఏ గన్నుతో చేస్తారు, ఎలా చేస్తారు అనేది నేర్చుకో.
అలాగా చంపేది కాదు.
వాళ్ళకే వాళ్ళు కూడా చచ్చిపోతారంట కావాలో.
అట్టే ఉండదులే కానీ మైండ్ బాగా ఫ్రెష్ అయ్యిద్ది అంటారు ఆడితే. అదే చెప్తున్నారు టీవీలో కూడా చెప్తున్నారు, వార్తల్లో ఆడమనే చెబుతున్నారు.
ఆడమని చెప్తున్నారు. ఏ వార్తల్లో ఆడమని చెప్పేది?
మొన్న TV9లో చూపించలా.
ఆ ఒకటి కాడికి పోయి వచ్చింది.
ఏం తెచ్చావు?
పాలను బిస్కెట్.
బిస్కెట్ ఎవరికి మళ్ళా?
నాకే.
ఎందుకు
పాలు
రోజు బిస్కెట్ తిను
రోజు బిస్కెట్లు తినకూడదు తెలుసా? రోజు మార్చి రోజన్నా బిర్యానీ తినాలి కానీ.
ఈరోజు దమ్మని పెట్టు సరిపోద్ది. అప్పుడు
ఈరోజా మళ్ళీ రేపు మార్చేసి రేపు
ఎల్లుండి తీసుకో.
అయినా బిర్యానీ ఇప్పుడు తినకూడదు, చికెన్ అది వస్తుంది కదా,
మటన్ తీసుకో, మటన్ బిర్యానీ.
మటన్ తినొచ్చుగా, నేను తినొచ్చుగా.
మనం తినకూడదు, మటన్ తినట్లేదు మనం, ఎవరు తినకూడదు అసలు. బర్డ్ ఫ్లూ వస్తుందంట, తినకూడదు. పాలు దాపిచ్చి అమ్మటనే
మళ్ళీ ఎప్పుడు
ఉయ్యాలలో
బయటకు వచ్చి అనేసి చూస్తే మంచిగానే
పండుకోబెట్టారు. పండుకోబెడితే
భుజాన్ని వేసుకొని
చూసుకుంటా ఆదుకుంటా
ఇద్దరికి గొంతులోకి వచ్చినాయి.
కొడతారంట వాళ్ళు.
మంచిగానే ఉన్నారు.
మరి వీళ్ళు భుజం మీద వేసుకొని కొట్టారా కొట్టలేదో కూడా తెలియదు.
ఏడవలేదు, ఏం లేదు. మంచిగానే చూసుకుంటా డైలీ ఎట్లుంటారో అట్లనే ఉన్నారు,
ఇద్దరు కవల పిల్లలు అంట.
ఇద్దరు చచ్చిపోయారు.
అట్లనే ఉన్నారు, బాగానే ఉన్నారు. మంచిగా ఉన్న తర్వాత ఇక నిద్రకు వచ్చి ఛాన్సే దొరుకుతుంది. ఇక నిద్రకు వచ్చి ఏడుస్తా అంటే ఇక పిల్లల్ని తీసుకెళ్ళి చెర ఉయ్యాల కట్టిన కుంటూ ఈయన చూసిన ఇక అన్నం తింటాడేమో అనేసి బయటనే ఉంచుకుంటే ఈయన కూడా ఉయ్యాలి బయటనే ఈయన ఒప్పుకుంటా ఈయనకు అన్నం తినిపించుకుంటూ ఈయన వాళ్ళని చూడలే నేను పడుకున్నారు కదా అనేసి డైలీ పడుకుంటారు అన్నట్టు అట్లనే ఈయన చూసుకుంటే ఈయనకు అన్నం తినబెట్టుకుంటున్నా.
అట్టయినా చచ్చిపోరు కానీ ఏదో కలిసి ఉంటుంది అమ్మాయి. అప్పుడు మరి మేము పిల్లల పాలిచ్చి ఉయ్యాలు వేసేవాళ్ళంగా మరి ఏదో కలిసి ఉంటుంది అంటారు.
తర్వాత ఈయన పడుకోబెట్టి నేను కూడా కాసేపు పడుకుందాం అనేసి ఈయనను కూడా పడుకోబెట్టిన, పడుకున్నాడు. తర్వాత బయటికి వెళ్ళి వచ్చి.
ముక్కు గుడ్డ పెట్టి తుడుస్తుంటే ఉలుకులేదు పలుకులేదు అంట.
బయటికి పోయి బయట
బయటికి పోలేదంట, పడుకున్నట్ట ఆమె కూడా కాసేపు పడుకుందామని.
తేపు రావాలి కదా. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పొద్దున నుంచి నిన్నటి నుంచి పొద్దున్న నుంచి ఎక్కువగా ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. అది మన పాలకి సంబంధించి డబ్బా పాలు పిల్లలకి, ఇద్దరు కమల పిల్లలు అంట, డబ్బా పాలు పెట్టి పడుకోబెట్టింది. ఆమె కూడా కొంచెంసేపు మరి బయటికి వెళ్ళిందో పడుకుందో తెలియదు కానీ కొంతసేపు ఆగి వచ్చేసరికి పిల్లలకి ఇద్దరికి ముక్కుల్లోకి వచ్చేసి పాలు, ఇద్దరు చనిపోయారంట పాపం. అసలు ఎంత ఘోరం అంటే నిజంగా చాలా అంటే చాలా ఘోరం అసలు. అది ఒకటి, అది తల్లిదండ్రుల తప్పితం కూడా కావచ్చు. ఎందుకంటే పిల్లలకి పాలు తాపించిన వెంటనే తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. మెయిన్ మస్ట్ అండ్ should అవి తీసుకోవట్లేదు. ఏ కాడికి ఎక్కువ ఏదో తాపిచ్చామంటే తాపిచ్చాము, పండబెట్టామంటే పండబెట్టాము అన్నట్టు చేస్తున్నారు. కానీ దానికి పెద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎవరు తీసుకోవట్లేదు.
మన హాస్పిటల్లో బుజ్జి వాళ్ళు వచ్చినప్పుడు మేము వాళ్ళని కలిసాం కదా. కలిసినప్పుడు హాస్పిటల్లో ఒక ఆమె ఆ చిన్నపిల్లని ఎత్తుకొని వచ్చింది. అదే చూపించడానికి వచ్చారు పాపని. ఆమె హెవీగా రెడీ అయ్యి వచ్చింది. అసలు ఎలా అంటే ఫుల్గా రెడీ అయ్యి వచ్చింది. బాబు పాలు ఎప్పుడు వాడికి వస్తున్నాయంట, అంటే వామిటింగ్ ముక్కుల్లోకి గొంతులోకి వస్తూ ఉంటాయంట. దాని గురించి చూపించడానికి తెచ్చారు. అయితే ఆ డాక్టర్ గారు ఏమన్నారంటే ఆ అమ్మాయికి కొంచెం స్ట్రిక్ట్గానే ఇచ్చారు వార్నింగ్ ఇచ్చినట్టు. నీ పాలు పట్టట్లేదమ్మా అంటే పట్టట్లేదు అని అంటుంది. దేనికంటే ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ చాటుకెళ్ళి అందం పోయిద్దంట. ఆ అమ్మాయి అందం పోయిద్దంట. చూడండి మరి ఎంత ఘోరంగా ఉన్నారా. కడుపును పుట్టిన పిల్లలకి పాలు ఇవ్వటానికి ఆ అమ్మాయి అందం పోయిద్దంట, గ్లామర్ తగ్గిపోయిద్దంట పిల్లలకి పాలు ఇస్తే. అలాంటి వాళ్ళకి ఇస్తాడు దేవుడు. అందుకని ఏదైనా కనంగా సరికాదు, కొంచెం చూసుకోండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ విషయం మీద అయితే మాత్రం అది చాలా ఘోరం అనే చెప్పాలి. చెప్పలేం, అది మాటలతో చెప్పేది కాదు, అంతే. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతే. మరి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మరి ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న అక్కలు చెల్లెళ్ళు జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలతో మాత్రం మీరు మాత్రం పిల్లల్ని వదిలిపెట్టి పక్కకు వెళ్ళటం కానీ పడుకోవటం కానీ ఇలాంటివి చేయమాకండి. ఫస్ట్ వాళ్ళకి పాలు ఇచ్చిన తర్వాత మీ వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత మీరు ఏ పనైనా చేసుకోండి. మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ప్రతి అక్కకి చెల్లికి చెప్తున్నా, దయచేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఓకేనా? చూసిన ప్రతి ఒక్కరు మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటా దోస్తులు.